దివ్య ప్రేమమయము, శాంతి సమత సమాధాన సత్యమయము, వినయ సంహార విజ్ఞాన పథము, మహిత సర్వోన్నతము నిత్యమంగళం, విఘ్నరహితము భవదాఖ్య వినుతి కీర్తనము జేతు తొలదొల్త క్రీస్తు దేవా. క్రీస్తు దేవా. ఈ పాట వస్తే నాతో కలిసి పాడండి, అందరం కలిసి పాడదాం. నీ జీవితంలో గమ్యము ఏదో ఒకసారి యోచించవా, ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా. నీ జీవితంలో గమ్యము ఏదో ఒకసారి యోచించవా, ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా. నీ తల్లి గర్భమున నీవుండినప్పుడే నిన్ను చూసే ప్రభు కన్నులు, నీ తల్లి గర్భమున నీవుండినప్పుడే నిన్ను చూసే ప్రభు కన్నులు, యోచించినావా ఏ రీతి నిన్ను నిర్మించే తన యోచించినావా ఏ రీతి నిన్ను నిర్మించె తన చేతులు?
నీ జీవితములో గమ్యం ఏదో ఒకసారి యోచించవా?
ఈనాడే నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా? ఈనాడే నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా? నీ హృదయమర్పించవా? నీ హృదయమర్పించవా? దయచేసి చప్పట్లు కొట్టేవాళ్ళు కానీ వాయిద్యాలు వాయించేవాళ్ళు కానీ నన్ను మాత్రం తరమకండి అయ్య గారు. ఎందుకంటే కాస్త తరిమితే నేను పాడలేను, నాకు చేత కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. చాలా సాధారణమైన వాడను, ఏమీ తెలియని వాడను. ఎందుకో ప్రభు ఈ పనికిరాని వాడిని నిలబెట్టి ఆయన సాక్షిగా వాడుకుంటున్నాడు, అంతే. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనించిన ఒక సత్యం ఏంటంటే, కట్ చేసిన.